ఓం శాంతి. పదకొండు జనవరి రెండు వేల ఇరవై ఆరు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా సంతుష్టమణిగా అయి విశ్వంలో సంతుష్టత యొక్క అలను వ్యాపింపజేసేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను సంతుష్టమణి ఆత్మను. నా ప్రకాశము నలువైపులా సుందరంగా ప్రకాశిస్తూ ఉంది. నా నలువైపులా సహజంగా వాయుమండలంలో అది వ్యాపిస్తూ ఉంది. నేను సంతుష్టమణి ఆత్మను. నా ప్రకాశం నలువైపులా చాలా సుందరంగా ప్రకాశిస్తూ ఉంది. నేను సహజంగా నలువైపులా వాయుమండలాన్ని వ్యాపింపజేస్తున్నాను. సంతుష్టత ప్రకాశాన్ని వ్యాపింపజేస్తున్నాను. సంతుష్టత నా న్యాచురల్ నేచర్. నేను బాబాకు, సర్వులకు మరియు స్వయానికి చాలా ప్రియమైన ఆత్మను. సంతుష్టాత్మనైన నేను సదా సర్వప్రాప్తి సంపన్నంగా ఉన్నాను. అప్రాప్తి అన్న వస్తువే లేదు. మారుతూ ఉన్న పరిస్థితులలో నేను నా సంతుష్టత స్థితితో, సాక్షి దృష్ట స్థితితో పరిస్థితిపై సదా విజయాన్ని ప్రాప్తి చేసుకునే ఆత్మను.
పరిస్థితులు అనే తోలుబొమ్మలాట నాకొక మనోరంజనంలా అనుభవమవుతుంది. సంతుష్టత గుణంతో నేను సదా ప్రగతి పొందుతున్నాను. సంతుష్టత బాబా ఇచ్చిన కానుక. నేను బాబాకు విశేషమైన స్నేహి, సహయోగి, ప్రియమైన, మధురాతి మధురమైన స్వపరివర్తక బిడ్డను. నేను బాబా యొక్క రాకుమార బిడ్డను. నేను బాబాను ఫాలో చేసే ప్రియమైన బిడ్డను. బ్రహ్మ బాబా సమానంగా నేను స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేస్తున్నాను. బాబా సమానంగా సేవ పట్ల ఉత్సాహం కలిగి ఉంటాను. బాబా సమానంగా నేను దానం చేయకుండా ఉండలేను. ఒకవేళ ఎవరైనా నాతో అసంతుష్టంగా ఉంటే నేను స్వయాన్ని చెక్ చేసుకుంటాను. నేను స్వయాన్ని అతీతంగా మరియు బాబాకు ప్రియంగా అనుభవం చేస్తూ ఆ అసంతుష్టత వాయుమండలం నుండి స్వయాన్ని రక్షించుకుంటాను. బాబా ఏదైతే శుభ భావన, శుభకామన యొక్క మంత్రం ఇచ్చారో ఆ మంత్రం ద్వారా వ్యర్థం నుండి స్వయాన్ని రక్షించుకుంటాను. ఆ అసంతుష్టంగా ఉన్న ఆత్మ యొక్క కళ్యాణం కోసం నేను ఆలోచిస్తాను. అక్కడ పొరపాటు అవతలి వారిదైనా కానీ నేను మాత్రం ఫోర్స్తో లేక ఆవేశంతో లేక కోపంతో ఇటువంటి స్వభావంతో వ్యవహరించను.
నేనైతే శాంతిగా, ప్రేమగా, యుక్తిగా, పద్ధతిగానే వ్యవహరిస్తాను. నా మాటలను చెక్ చేసుకుంటాను. నా నోటి నుండి వెలువడే మాటలు పుష్పాల వర్షంలా ఉన్నాయి. నా మధురమైన మాటలు, చిరునవ్వుతో కూడిన ముఖము, మధురమైన వృత్తి, మధురమైన దృష్టి, మధురమైన సంబంధ సంపర్కాలు, ఇవన్నీ సేవ కోసం విశేషమైన సాధనాలు. నా మహానతను, శ్రేష్ఠ భావనను, నడవడికను మరియు ముఖాన్ని చూసి ఇతర ఆత్మలకు కూడా పరివర్తన కోసం ప్రేరణ కలుగుతుంది. నాజూకు సమయం అనుసారంగా ఎవర్ రెడీగా అయ్యి మధ్య మధ్యలో అశరీరీ స్థితి యొక్క అభ్యాసం చేస్తున్నాను. నేను విజయీ మాలలోని విశేషమణిని, బాబా సమానమైన విజయీ ఆత్మను. నేను బాబా వారసత్వానికి అధికారి ఆత్మను. ఓం శాంతి.